Nineteenth episode. నిస్సహాయత నిద్రపోని రాత్రి. రుద్ర కంటపడకుండా అతి కష్టం మీద ఆ నరకం నుండి తప్పించుకున్న అంజలి వెళ్ళి అర్జున్ని కలిసింది. ఎనిమిదేళ్లుగా కోమాలో ఉన్న పూజ మృత్యువుని గెలిచి బయటకొచ్చిందన్న శుభవార్తని అంజలికి చెప్పడానికి ఎప్పుడు వారు కలుసుకునే ఆ సీక్రెట్ ప్లేస్కి వెళ్ళాడు అర్జున్. ఆ న్యూస్ చెప్పి అంజలి కళ్ళలో సంతోషం చూడాలనుకున్నాడు. కానీ అర్జున్ ఊహలన్నీ తారుమారయ్యాయి. అక్కడికి వచ్చిన అంజలి కళ్ళలో ఆనందం లేదు. కానీ గుండె లోతుల్లో గూడు కట్టుకున్న భయం, రుద్ర పెట్టిన చిత్రహింసల తాలూకు కన్నీళ్లు మాత్రమే కనిపించాయి. తన కళ్ళ ముందు అంజలి పడుతున్న వేదన చూసి అర్జున్ రగిలిపోయాడు. రుద్ర అంతు చూడాలని ఆవేశపడ్డాడు. కానీ వారి తల్లిదండ్రుల మధ్య ఉన్న శత్రుత్వం గుర్తొచ్చి ఆగిపోయాడు. దాంతో పూజ గుండె నిండా బాధతో, కళ్ళ నిండా భయంతో మళ్ళీ ఆ నరకానికి వెళ్ళవలసి వచ్చింది. అంజలిని అలా నిస్సహాయంగా పంపించలేక, ఇటు పూజ కోలుకుందన్న ఆనందాన్ని పూర్తిగా అనుభవించలేక అర్జున్ కూడా వేదనగా ఇంటికి చేరాడు. హాల్లో తల్లిదండ్రులు కూర్చునున్నారు. కానీ అర్జున్ వాళ్ళని పట్టించుకోకుండా, కనీసం వాళ్ళ వైపు కూడా చూడకుండా తన గదిలోకి వెళ్ళి అమాంతం మంచం మీద కూలబడిపోయాడు. ఆపై శూన్యంలోకి చూస్తూ, ఇన్నాళ్ల తర్వాత పూజ కోమాలోంచి బయటకొచ్చిందని ఆనందపడాలా, లేక కళ్ళ ముందే ఉన్న అంజలి ప్రాబ్లం తీర్చలేకపోతున్నానని బాధపడాలా అని తనలో తానే మదనపడసాగాడు. ఒక పక్క అంజలి ఆ రుద్ర నుండి నన్ను కాపాడు అర్జున్ అని మౌనంగా రోదిస్తుంటే, మరో పక్క పూజ అన్నయ్య శివ ఎక్కడున్నాడు అని తన కళ్ళతోటే అడుగుతోంది. అది భరించలేని అర్జున్, నా ప్రాణానికి ప్రాణమైన ఇద్దరికీ నేను ఎటువంటి హెల్ప్ చేయలేకపోతున్నాను, మగాడినని చెప్పుకుంటూనే చేతకాని వాడిలా ఉండిపోయాను అని అర్జున్ తనని తానే తిట్టుకుంటూ చాలాసేపటి తర్వాత నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయం అర్జున్ వాష్రూమ్ నుండి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి అతని ఫోన్ మోగుతుంది. ఎవరా అని ఫోన్ తీసుకున్న అర్జున్ అది హాస్పిటల్ నుండి వచ్చిన కాల్ అవ్వడంతో వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో అర్జున్ గారు, గుడ్ మార్నింగ్. పవిత్ర గారి ఆరోగ్యం ఇప్పుడు చాలా బాగుంది. డాక్టర్ గారు ఈ రోజే డిశ్చార్జ్ చేస్తామంటున్నారు. పేషెంట్ తరపు వాళ్ళని వెంటనే రమ్మన్నారు. మీరు వచ్చి పవిత్ర గారిని ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పింది నర్సు. సరేనండి, నేను వెంటనే బయలుదేరుతున్నాను అని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. ఆ మాట వినగానే అర్జున్కి ప్రాణం లేచొచ్చినట్లయింది. రాత్రంతా అతన్ని వెంటాడిన బాధ ఒక్కసారిగా మాయమైపోయింది. ఎనిమిదేళ్ల నిరీక్షణకు ఈరోజే ఎండకాటు పడబోతోంది. ఆ సంతోషంలో అర్జున్ చకచకా మెట్లు దిగి హాల్లో ఉన్న తల్లిదండ్రుల దగ్గరకు పరుగున వెళ్ళాడు. నాన్నా, అమ్మా, పూజ ఇంటికొచ్చేస్తుంది. డాక్టర్ గారు ఇవాళే డిశ్చార్జ్ చేస్తామన్నారట ఇప్పుడే హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది అని ఆనందంతో చెప్పాడు అర్జున్. ఆ మాట వినగానే శివయ్య, సావిత్రి ముఖాలు వెలిగిపోయాయి. నిజమా అర్జున్? అయితే పద, మేం కూడా నీతో పాటు వస్తాం అని సావిత్రి ఆతృతగా లేచింది. అర్జున్ వెంటనే వారిని ఆపుతూ, వద్దమ్మా, మనందరం కలిసి వెళ్తే చుట్టుపక్కన వాళ్ళకి అనుమానం వస్తుంది. ముఖ్యంగా ఆ శివగాడికి తెలియకూడదు. అందుకే నేనొక్కడినే వెళ్తాను. పూజ ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా తీసుకొస్తాను అని సర్ది చెప్పాడు. ఇక అర్జున్ హడావుడిగా బయలుదేరుతుంటే సావిత్రి అడ్డుపడి, అర్జున్ కనీసం టిఫిన్ అయినా చేసేలరా, మరీ ఖాళీ కడుపుతో వెళ్తున్నావేంటి అని అడిగింది. అర్జున్ నవ్వుతూ, అమ్మా, చెల్లి నా కోసం ఎదురు చూస్తుంటుంది. తననలా వదిలేసి నేనిక్కడ ఎలా తినగలనమ్మా? నేను వెళ్ళి తనని తీసుకుని వెంటనే వచ్చేస్తాను అని చెప్పి వేగంగా బయటికి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా అరగంట తర్వాత అర్జున్ కార్ హాస్పిటల్ ముందాగింది. గత మూడు రోజులుగా అక్కడే పిచ్చివాడిలా తిరుగుతున్న శివకి అర్జున్ రాక ఆశ్చర్యం కలిగించింది. గోడ పక్కన నక్కి చూస్తూ, ఏంటి అర్జున్ మళ్ళీ వచ్చాడు? పూజకి ఎలా ఉందో ఏంటో, నన్నేమో లోపలికి రానివ్వడం లేదు. అసలు లోపల ఏం జరుగుతుంది అని టెన్షన్ పడ్డాడు. కారు దిగి హాస్పిటల్లోకి వెళ్ళిన అర్జున్ నేరుగా డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళాడు. Congratulations Arjun, she absolutely fine. ఇక మీరు తనని ఇంటికి తీసుకెళ్ళొచ్చు. కానీ అని డాక్టర్ మాట పూర్తి చేయకుండా ఆగిపోవడంతో అర్జున్ కంగారుగా, కానీయా? కానీ ఏంటి డాక్టర్, ఏదైనా సమస్య అని అడిగాడు. డాక్టర్ గంభీరంగా, చూడండి అర్జున్, తను కోమాలోంచి బయటపడింది, కానీ దాని ప్రభావం తన మనసు మీద ఇంకా ఉంది. తను ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుంటుంది. తనని ఏవో జ్ఞాపకాలు వెంటాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. ఏదేమైనా ఇప్పుడు తనకి కావాల్సింది ప్రశాంతత. దయచేసి తనకి ఎలాంటి షాకింగ్ న్యూస్లు చెప్పకండి. ఆమె సంతోషంగా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అని హెచ్చరించాడు. సరే డాక్టర్, ఇక నేను బయలుదేరతాను అని డాక్టర్ మాటలు గుర్తు చేసుకుంటూ అర్జున్ పూజ ఉన్న రూంలోకి వెళ్ళాడు. బెడ్ మీద కూర్చొని శూన్యంలోకి చూస్తున్న పూజను చూడగానే అర్జున్ గుండె బరువెక్కింది. దాంతో అతను తన దగ్గరికి వెళ్ళి, పూజ పద ఇంటికెళ్దాం. అమ్మా నాన్న నీకోసం ఎదురు చూస్తున్నారు. నీకు పూర్తిగా తగ్గిపోయిందని, నువ్వు చాలా బాగున్నావని డాక్టర్ గారు చెప్పారమ్మా అని ధైర్యం చెప్పాడు. కానీ పూజలో పెద్దగా స్పందన లేదు. తను ఇక్కడే ఉన్నా తను మనసు మాత్రం మరెక్కడో ఉన్నట్టు అనిపించింది. అది చూసిన అర్జున్ ఆమెను మెల్లగా నడిపించుకుంటూ బయటకు తీసుకొచ్చాడు. పూజ ఇంకా నీరసంగా ఉండడంతో నర్సు సహాయంతో కారులో కూర్చోబెట్టాడు. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న శివ, అర్జున్ పూజను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? వేరే హాస్పిటల్కా లేక ఇంటికా అని మదన పడిపోయాడు. గేటు దగ్గరికి రాగానే అర్జున్ కారు ఆపి వాచ్మెన్తో దిష్టి తీయించుకుని వెళ్ళాడు. కారు గేటు దాటి వెళ్తుంటే తన కళ్ళ ముందే తన ప్రాణం వెళ్ళిపోతున్నట్టు అనిపించింది శివకి. వెంటనే వాచ్మెన్ దగ్గరికి పరిగెత్తుకెళ్లాడు. శివను చూడగానే వాచ్మెన్ చిరాకు పడుతూ, ఏంటయ్యా నువ్వు ఇంకా వెళ్ళలేదా? నిన్నిక్కడ చూస్తే డాక్టర్ గారు నా ఉద్యోగం ఊడబీకుతారు, ముందిక్కడి నుండి వెళ్ళు అని విసుక్కున్నాడు. శివ ఆవేశాన్ని ఆపుకుంటూ జేబులో ఉన్న డబ్బులు తీసి వాచ్మెన్ చేతిలో పెట్టి, ప్లీజ్ అన్నా, ఒక్క విషయం చెప్పు, ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? హాస్పిటల్ మార్చారా అని అడిగాడు. డబ్బులు చూడగానే వాచ్మెన్ కూలైపోయి, హాస్పిటల్ మార్చడం ఏంటి బాబు, ఆమెకి పూర్తిగా తగ్గిపోయింది, ఆ అబ్బాయి వచ్చి ఇంటికి తీసుకెళ్తున్నాడు అని చెప్పాడు. ఆ మాట వినగానే శివ సంతోషంగా, నా పూజకు నయమైపోయిందా? నేను కూడా వెంటనే ఊరికెళ్ళాలి, అమ్మా నాన్నకి ఈ విషయం చెప్పాలి, కానీ ఎవ్వరికీ అనుమానం రాకుండా ముందు పూజను కలవాలి అని మనసులో అనుకుంటూ, సరే అన్నా నే వస్తా అని చెప్పి హడావుడిగా అర్జున్ కారు వెనకే బైక్ పై ఫాలో అయ్యాడు శివ. ఇంతలో అర్జున్ కారు వేగంగా ఊరి పొలిమేరల్లోకి ప్రవేశించింది. కిటికీ పక్కన కూర్చున్న పూజ బయటకు చూస్తూ ఆ పాత చెట్టు కింద శివతో కలిసి గడిపిన మధుర క్షణాలను, ఆ గుడిమెట్ల మీద ఇద్దరూ పంచుకున్న ప్రేమను తలుచుకుంటూ ఉంది. ఊరిలో అడుగుపెట్టినప్పటి నుండి శివ జ్ఞాపకాలు ఆమెను వెంటాడుతూనే ఉన్నాయి. ఇంతలో కారు వాళ్ళ ఇంటి ముందు ఆగింది. సావిత్రి అప్పటికే హారతి పళ్ళెంతో సిద్ధంగా ఉంది. పూజ కారు దిగగానే సావిత్రి ఎర్ర నీళ్లతో ఆమెకు దిష్టి తీసి గుమ్మం బయట పారబోసింది. రా తల్లి, లోపలికి రా అంటూ శివయ్య ఆప్యాయంగా పూజను లోపలికి తీసుకెళ్లాడు. పూజ లోపలికి అడుగు పెట్టగానే అర్జున్ బయట తలుపు లాక్ చేశాడు. ఆ తలుపులు మూసుకున్నప్పుడు పూజని బయట ప్రపంచం నుండి, మరీ ముఖ్యంగా ఆమె ప్రాణమైన శివ నుండి శాశ్వతంగా వేరు చేసినట్టు అనిపించింది. హాల్లో సోఫాలో కూర్చున్న పూజ ఒక్కసారిగా తల ఎత్తి ఇల్లంతా చూసింది. గోడల మీద వేలాడుతున్న పెయింటింగ్స్, చిన్నప్పుడు తను ఆడిన వస్తువులు అన్నీ అలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు అవేమీ ఆమెకంత ముఖ్యం కాదన్నట్టు పూజ ప్రవర్తనుంది. అది గమనించిన సావిత్రి ఆమె దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఇన్నాళ్ల తర్వాత ఇంటికి వచ్చావన్న సంతోషం నీ ముఖంలో అస్సలు కనిపించడం లేదేంటి? ఏమైందమ్మా అని అడగబోయింది. ఇంతలో అర్జున్ అమ్మా అని గట్టిగా పిలిచి సావిత్రిని పక్కకు తీసుకెళ్ళి, అమ్మా, తను శారీరకంగా బాగుంది కానీ మానసికంగా దేని గురించో ఆలోచిస్తూ మదన పడుతుందని డాక్టర్ గారు చెప్పారు. తనకి గతం గురించి ఏది గుర్తు చేయకు, తనని ఏమీ అడక్కు. ఇప్పుడు తన మనసు గాజు బొమ్మలా చాలా సున్నితంగా ఉంది. మనం తన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరో విషయం ఏంటంటే తను సంతోషంగా ఉండేలా మనమే చేయాలి అని డాక్టర్ చెప్పిన మాటలను క్లుప్తంగా వివరించాడు. ఆ మాటలు వినగానే సావిత్రి గుండె కలుక్కుమంది. ఉబికొస్తున్న కన్నీళ్లను బలవంతంగా ఆపుకుంటూ మళ్ళీ పూజ దగ్గరికి వెళ్ళి, ముందు కాస్త ఫ్రెష్ అవుదు కాని పదమ్మా, నీ రూమ్ అంతా నీకు నచ్చినట్టే సర్ది పెట్టాను అంటూ పూజ చేయి పట్టుకుని గదివైపు నడిచింది. కానీ పూజలో ఎటువంటి మార్పు లేదు. తన మౌనం ఆ ఇంట్లో అందరినీ తెలియని భయానికి గురిచేసింది. ఇక శివ పూజని కలుసుకోగలడా? మళ్ళీ ఇంటికి చేరిన అంజలి పరిస్థితి ఏంటి? తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.